వెల్కమ్ టూ సిఎం న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు దానాలలో నేత్రదానం రక్తదానం ఎంతో ముఖ్యం రిటైర్డ్ కంటి వైద్య అధికారి డాక్టర్ ఎస్ నర్సింహులు ధర్మవరం అన్ని దానముల కన్నా రక్తదానం నేత్రదానం ఎంతో ముఖ్యమైన దానము అని రిటైర్డ్ కంటి వైద్యాధికారి డాక్టర్ ఎస్ నర్సింహులు పేర్కొన్నారు ఈ సందర్భంగా పట్టణంలోని ఎస్బీఐ కాలనీలో గల మధు కంటి వైద్యశాలలో వారు జాతీయ నేత్రదాన పక్షోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు తదుపరి నేత్రదానం యొక్క కరపత్రాలను విడుదల చేశారు డాక్టర్ నర్సింహులు జిల్లా అంతత్వ నివారణ అధికారి రిటైర్డ్ ధర్మవరం నేడు దేశవ్యాప్తంగా ముప్పై తొమ్మిదవ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు నిర్వహించబడుతున్నాయి ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నుండి సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు వరకు ఈ పక్షోత్సవాల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సమాజాన్ని కంటిదానానికి జాగృతం చేయడం ముఖ్యమైన ఉద్దేశం భారతదేశం సనాతన ధర్మాలకు ప్రసిద్ధిగాంచినది దాన ధర్మాలకు ప్రసిద్ధిగాంచినది అనాదిగా భారతదేశంలో భూదానం గోదానం అన్నదానం అన్నదానము నిత్యప్రిత్యమైంది ఈ నేపథ్యంలో వైద్యశాస్త్రంలో కూడా దానాలు ప్రవేశించినాయి అందులో ముఖ్యమైనటువంటిది రక్తదానం రక్తదానం ప్రాణదానం రక్తదానం వైద్యశాస్త్రంలో చాలా ప్రసిద్ధిగాంచింది అదేవిధంగా అవయవదానం అవయవదానం కూడా అవయవదానంలో రకాలు ఉన్నాయి మనిషి జీవించినప్పుడు చేసే దానాలు ఉదాహరణకి లివరు కిడ్నీ తర్వాత బ్రెయిన్ డెడ్ అప్పుడు చేసే దానాలు తర్వాత అప్పుడు గుండె ఊపిరితిత్తులు లివరు కిడ్నీసు కాను తర్వాత చనిపోయిన తర్వాత చేయగలిగే దానము కంటి దానం మాత్రమే చనిపోయిన తర్వాత మనిషిని పూడ్చివేయడమో కాల్చివేయడమో జరుగుతుంది అందులో ఎంతో విలువైన కళ్ళు ఉపయోగపడతాయి ఇద్దరి జీవితాల్లో కంటి చూపు వచ్చేదానికి అవకాశం ఉంది తర్వాత నేను మధ్య కాలంలో శరీర శరీరదానం కూడా ప్రాముఖ్యత సంతరించుకుంది చనిపోయిన తర్వాత శరీరాలని మెడికల్ కాలేజీకి దానం చేస్తే విద్యార్థులు ఆ శరీర శాస్త్రాన్ని అవగాహన చేసుకునేదానికి అవకాశం ఉంది సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా మరణించిన తర్వాత ఉపయోగపడే కళ్ళను ఉపయోగించుకొని చూపు లేని ఇద్దరు నిర్భాగ్యులకు కంటి చూపును ప్రవేశించి అవకాశం కలరు తర్వాత చనిపోయిన తర్వాత కుటుంబ సభ్యులు బాధ్యత వహించాల్సి ఉంటుంది ఎంత చనిపోయిన వ్యక్తికి కళ్ళు దానం చేయాలనుకున్నా తర్వాత చనిపోయిన తర్వాత తన తన దీన్ని చెప్పే అవకాశం లేదు కాబట్టి కుటుంబ సభ్యులు అవగాహనతో వారి కంటిదానాన్ని చేసేదానికి ముందుకు రావాల తర్వాత వాళ్ళు చేయాల్సిందల్లా దగ్గరలో ఉన్నటువంటి ఈ అంటే వాలంటరీ ఆర్గనైజేషన్స్ వాళ్ళకు తెలియజేస్తే వాళ్ళు ఈ కన్ను దానికి అవకాశాన్ని కల్పిస్తారు ఇది ముఖ్యమైన విషయం ఏమంటే చనిపోయిన తర్వాత ఆరు గంటల లోపల కన్ను సేకరించాల్సి వస్తుంది తర్వాత కళ్ళు ఎండిపోయి ప్రయోగానికి రావు తర్వాత చనిపోయిన వ్యక్తిని కళ్ళలో దూదికి తడిపి కళ్ళు పెట్టాలా కళ్ళు ఎండిపోకూడదు ఏసీ ఉంటే ఏసీ ఆన్ చేయచ్చు తర్వాత కంటి టెక్నీషియన్ వచ్చినప్పుడు అన్ని సర్జికల్ నార్మ్స్ ప్రాటిస్తూ ఇప్పుడు కేవలము కంటి గుడ్డును తీసేస్తారనే అవగాహన లేదు కేవలము కంటి యొక్క ఆ పొరను మాత్రమే సేకరిస్తారు తర్వాత కుటుంబ సభ్యులు అది ముఖంలో మార్పు వస్తుంది అని బాధపడాల్సిన అవసరం లేదు పొల సేకరించిన తర్వాత రెప్పలు మూసుకుపోతాయి కాబట్టి బయటికి కనపడదు తర్వాత సేకరించిన తర్వాత అల్లని దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రికి చేరవేయడం జరుగుతుంది అక్కడ ఈ చూపులేని వాళ్ళు నిరీక్షణ చేస్తుంటారు వాళ్ళకు వెంటనే అమర్చి వేయడం జరుగుతుంది ఇద్దరు రెండు కళ్ళతోటి ఇంపార్టెంట్ అయింది తర్వాత ఇంట్లో మోడల్ లో చూస్తే ఇది కన్ను మోడలు ఇది నల్లగుద్దు కానీ పైన మాత్రం వాచ్ గ్లాస్ ఉంది మన వాచ్ లోపల డయల్ నల్లగా ఉంటుంది పైన మాత్రం ఉంటుంది కాబట్టి ఇది ఇది దెబ్బతింటుంది దీన్ని కారణిగా అంటారు పారదర్శకంగా ఉంటుంది ఇది దెబ్బ తిన్నప్పుడు కాంతి కిరణాలు ప్రవేశించవు కాబట్టి దీన్ని మనము రీప్లేస్ చేస్తాము మొత్తము గుడ్డుని తీసి పెట్టము కేవలము ఈ పొర మాత్రమే మనము తీసుకుంటాం జరిగిందే నేను Yeah, they're up, they're are, make make sense. Sense. You they're up questions, I expected